నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టి వెంటనే మరోసారి నిర్వహించాలని డిమాండ్ చేశారు కరీంనగర్ ఎస్ఎఫ్ఐ నాయకులు. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్షలో అవకతవకలను నిరసిస్తూ కరీంనగర్ ఎస్ఎఫ్ఐ ఆందోళన బాట పట్టింది. తెలంగాణ చౌక్లో ప్లకార్డులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. నీట్ను ఎన్టీఏ నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు ఎస్ఎఫ్ఐ నాయకులు. కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి నీట్ పరీక్షను మరోసారి నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా దేశవ్యాప్తంగా నీట్ పరీక్షల్లో జరిగిన పరీక్ష పైన అవత అవకతవకల పైన న్యాయ విచారణ జరిపించి రీ ఎగ్జామ్ నిర్వహించాలని దేశవ్యాప్త పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలంగాణ చౌక్లో ప్లకార్డులతో చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సంబంధించి ప్రతి సంవత్సరం ప్రతిసారి తప్పులు చేస్తూ విద్యార్థుల జీవితాలతో ఆటాడు ఆటలాడుతున్న పరిస్థితి దేశవ్యాప్తంగా ఉన్నది. ఈరోజు ఎస్ఎఫ్ఐగా ఏం చెప్తున్నామంటే దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఏడు వందల ఇరవై మార్కులకు సంబంధించి అరవై మంది టాపర్లుగా రావడం జరిగింది. అరవై మందికి సంబంధించి కూడా ఒక ఆరుగురు ఒకే ఎగ్జామ్ పరీక్షల్లో వాళ్ళు ఏడు వందల ఇరవై మార్కులతో హైయెస్ట్ మార్క్స్ రావడం జరిగింది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా విద్యార్థులు తల్లిదండ్రులు అనేకంగా ఆందోళన చెందుతున్నారు. ఎందుకు ఆందోళన చెందుతున్నారు అంటే ఈరోజు చూసినట్టయితే నీట్ పరీక్ష అనేది చాలామంది విద్యార్థులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళ చదువులకు గొప్ప స్థాయి పోయే విధంగా వాళ్ళు చదువుకుంటున్నారు.